సార్ ఎందుకు సార్ అట్లా వెళ్ళిపోవడానికి? రైతులు సార్,
రైతులు సార్ అసలు
ఎన్ని సంవత్సరాలు మూడు సంవత్సరాలు తిరుగుతున్నాం సార్.
ఏం చెప్పేవాళ్ళు
ఏంది మూడు సంవత్సరాలు అసలు చెప్పులు
వినాలా వినాలా వినాలా? అరే ఉంటావా? జరగమంటావా? ఊకే ఏడుస్తావు. ఇప్పుడు ఏంటి కంపెనీ పడుతున్నాం, వారెంట్ ఇష్యూ చేస్తాం, ఎంతసేపు లోపలేస్తాం. ఇప్పుడు అది డిస్కషన్ వచ్చింది, ఇద్దరు ఎమ్మెల్యేలు దృష్టికి తీసుకొచ్చారు. అన్నీ ఒక కార్యాచరణ పెట్టుకున్నాం. వారం పది రోజులు టైం చేస్తాం.
సార్ రెండు సంవత్సరాలు ఆరు సార్లు పంపించారు సార్. మూడు సంవత్సరాల నుంచి ఆరు సార్లు ఒకటే మాట చెప్తారు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
మూడు సంవత్సరాలు సార్, రెండు వేల పద్నాలుగు నుంచి జరిగింది సార్.
ఎప్పుడు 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 జరిగింది ఇది?
ఆరు సార్లు పోలీసు వాళ్ళు పోయించారు సార్.
అలా ముందర ముందర జరిగిన ఇష్యూ
కాదంటలేదు సార్, మీరు చేయట్లేదు. పోలీసు వాళ్ళు పోతున్నారు, ఎందుకు పోతున్నారు, ఏదో ఒకసారి చెప్పి వెళ్ళిపోతున్నారు. కానీ ఇంత మటుకు మాకు ఏది లేదు సార్.
ఇప్పుడు
నాకు వచ్చేది మూడు సంవత్సరాలకు ఒకసారి పంట. మేము
ఏం చేద్దాం?
ఏం చేయాలి సార్?
ఇప్పుడు కంపెనీ దివాలా ఎత్తేసాడు, ఏం చేయాలి ఇంకా? కంపెనీ దివాలా ఎత్తేసాడు, ఆ సమస్య ఉంది.
అవును సార్, మేము మార్కెట్ వేస్తారా ఎదురు సార్, అది మార్కెట్ సార్, మేము మేము
అవునమ్మా,
విషయం చెప్తాను నేను.
సొంతంగా అమ్ముకోలేదు.
ఇన్నో
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై మూడు కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్గొట్టేశారు. దాని మీద పోలీసులు వెళ్ళినా కూడా ఆ సంస్థలు అనేవి కోర్టుల ద్వారా కేసులు క్రియేట్ చేస్తారు. ముందు ప్రభుత్వ పరంగా సగం డబ్బులు ఇచ్చి రైతుల దగ్గరికి వాళ్ళు ముద్దులు ఆడేసి లోపలేసి ఆ డబ్బులు ఉప్పు పిండి వసూలు చేస్తాం. ముందు రైతులే డబ్బులు కట్టిస్తాం.
మూడు సంవత్సరాలు బట్టి ఇదే కదా చెప్పేది. తీసుకొచ్చారే నన్ను చేయని చేస్తా. ఇప్పుడు నా దృష్టికి తీసుకొచ్చారు, పరిష్కారం నేను చేస్తాను. ఇద్దరు ఎమ్మెల్యే కూడా డిస్కషన్ చేసి ఇష్యూ ఉంది. ఒక రోజు అవ్వదు కదా ఇది. మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం షుగర్ ని దాదాపు ఐదు వందల కోట్లు ఎగ్గొట్టారు రాష్ట్ర వ్యాప్తంగా. ఐదు వందల కోట్లు మనం కట్టమంటారు, కూడా చేసుకుంటాం కదా. కానీ జీతాలకి డబ్బులు లేక కింద పడుతున్నాం. మేము అదే జరగదు. సమస్య ఉందని నాకు తెలుసమ్మా, తెలియదని కాదు. దాని ఎట్లా పరిష్కారం చేయాలో పద్ధతి చేద్దాం. డిస్కషన్ వచ్చింది
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రైతులు చాలా లోపల పెట్టారు సార్.
ఇప్పుడు అది ఇప్పుడు కోర్టుకి వెళ్తాడు.
ఏ టైం పడుతుంది
ఒక్క నిమిషం, కోర్టుకి వెళ్తాడు.
కంపెనీకి ఇచ్చాం. అవును, మేము మార్కెట్ యార్డ్ ద్వారా ఇచ్చినాం సార్. మార్కెట్ తీసుకోవాలి కదా.
అది కాదండి,
మీకు
అప్పుడు అధికారులు ఉన్నారు, గురువు గారు గురువు గారు గురువు గారు బెదిరియటమే బెదిరియటమే.
ఓకే అమ్మా.
ఎవరంటే ఏం చెప్పామండి? సంబంధం ఏంటండి?
చేసుకోండి కదా, నువ్వు అర్థం చేసుకో. ఇరవై ఆరు కోట్లు కట్టాలి, కంపెనీ కట్టాలి కదా, కంపెనీ కట్టాలి అవునా కాదు?
మార్కెట్ యార్డ్ ద్వారా ఇప్పుడు మాకు తెలియదండి.
అరే నువ్వు కంపెనీ కట్టాలా, మార్కెట్ కట్టాలి, డబ్బులు ఎక్కడ ఉన్నాయి నీ కళ్ళల్లో ఉన్నావాలా?
అవునండి, కంపెనీ కట్టాలి. మేము కంపెనీ మీద చర్యలు తీసుకొని ఫ్రీ మనీ చూస్తుంది సార్ మూడు సంవత్సరాలు.
ఓకే, వాటిని అరెస్ట్ చేసాం, కోర్టుకి వెళ్తే బెయిల్ తెచ్చుకున్నారు, కోర్టులో లిటిగేషన్ చేస్తున్నారు, ఏం చేయాలి కదా?
మరి అదేగా మేము అనుకున్నది.
అందుకని కట్టిస్తున్నారు.
కోర్టులోనే కదా ఇప్పుడు ఒకటన్నా మన సమస్యలు మీరు ఈ రోజు పరిష్కారం అవట్లా. ఇప్పుడు కొన్ని కోర్టుకి వెళ్ళి లిటిగేట్ చేస్తున్నారు, కోర్టు ద్వారా క్లియర్ చేయించారు, చేపిస్తున్నారు కదా, అదే పనిలో ఉన్నారు.
ఈ రోజని మేము అంటలేదు సార్,
ఈ లోపల డబ్బు
ఇద్దరు ఎమ్మెల్యేలు నాతో డిస్కస్ చేశారు, ఆయన డిస్కస్ చేశారు, మేడం గారు కూడా డిస్కస్ చేశారు, క్లియర్ చేస్తారు.
మీరు పట్టుకుంటే
అలా.
వచ్చే వారం నుంచి పెట్టుకున్నాము.